నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. అరరర సూడాగల్లో దానా మాట అంతులేని జైనామాట, చెలో పల్లె పల్లె కదులుతదంట నల్లగొండ నిండుతదంట. గా కేసీఆర్ సారును నేను చూసి వస్తనే అమ్మ గలిసే వస్తనే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతనే గులాబీ జెండను ఎత్తుతనే. అరరర సన్నా బియ్యం తిన్నోళ్ళంతా కేసీఆర్ను చూడానికే, గా కళ్యాణ లక్ష్మి చెల్లెకు కన్నీరు దుడిచిండంట. అరరర గులాబీ జెండా నెత్తి నేను పోతనే అమ్మ గదిలిపోతనే, గా కేసీఆర్ను చూడానికే పోయి వస్తనే అమ్మ సాగానం. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. అరరర సూడాగల్లో దానా మాట అంతులేని జైనామాట, చెలో పల్లె పల్లె కదులుతదంట నల్లగొండ నిండుతదంట. గా కేసీఆర్ సారును నేను చూసి వస్తనే అమ్మ గలిసే వస్తనే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతనే గులాబీ జెండను ఎత్తుతనే. అరరర సన్నా బియ్యం తిన్నోళ్ళంతా కేసీఆర్ను చూడానికే, గా కళ్యాణ లక్ష్మి చెల్లెకు కన్నీరు దుడిచిండంట. అరరర గులాబీ జెండా నెత్తి నేను పోతనే అమ్మ గదిలిపోతనే, గా కేసీఆర్ను చూడానికే పోయి నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. అరరర సూడాగల్లో దానా మాట అంతులేని జైనామాట, చెలో పల్లె పల్లె కదులుతదంట నల్లగొండ నిండుతదంట. గా కేసీఆర్ సారును నేను చూసి వస్తనే అమ్మ గలిసే వస్తనే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతనే గులాబీ జెండను ఎత్తుతనే. అరరర సన్నా బియ్యం తిన్నోళ్ళంతా కేసీఆర్ను చూడానికే, గా కళ్యాణ లక్ష్మి చెల్లెకు కన్నీరు దుడిచిండంట. అరరర గులాబీ జెండా నెత్తి నేను పోతనే అమ్మ గదిలిపోతనే, గా కేసీఆర్ను చూడానికే పోయి వస్తనే అమ్మ సాగానం. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే.
అరరర సూడాగల్లో దానమాట, అంతులేని జనమంట, చెలో పల్లె పల్లె కదులుతదంట, నల్లగొండ నిండుతదంట. గా కేసీఆర్ సారును నేను చూసి వస్తనే అమ్మ గలిసే వస్తనే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతనే, గులాబీ జెండను ఎత్తుతనే. అరరర సన్నా బియ్యం తిన్నోళ్ళంతా కేసీఆర్ను చూడానికే, గా కళ్యాణ లక్ష్మి చెల్లెకు కన్నీరు దుడిచిండంట. అరరర గులాబీ జెండా నెత్తి నేను పోతనే అమ్మ గదిలిపోతనే, గా కేసీఆర్ను చూడానికే పోయి వస్తనే అమ్మ సాగానంపవే.